Hi friends, welcome to our channel. One more vlog అండి. సో చాలా చాలా రిఫ్రెషింగ్గా ఉంది. నిన్న ట్రావెల్ చేసి ఇంక ఈరోజు హెడ్ బాత్ చేశాను. ఈరోజు ఫ్రైడే అనమాట. సింపుల్గా ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసేసి బయట ముగ్గు పెట్టేసి తర్వాత ఇంకా పూజ కూడా చేసేసి బ్రేక్ఫాస్ట్ చేసాము. పైకి వచ్చాము కాసేపు. పండు ఏంటి అలా కూర్చున్నావు?
నేను డ్రైవర్ కాబట్టి ఇటు కూర్చున్నా.
బేబీ ప్యాసింజరా? బస్సా అది?
కార్, టాక్సీ టాక్సీ.
మరి అప్పు ట్యాక్సీనా?
నిమ్మకాయ కొంచెం తినండమ్మా.
కూర్చో. ఏమైంది ఏమైంది ఏమైందో చెప్పు.
అన్నీ మూసుకి వేసేయాల.
వేద్దామా పండు?
వద్దు.
లాకేద్దామా నోటికి? సైకిల్తో స్టంట్ చేస్తావు, ఉయ్యాలతో స్టంట్లు వేస్తావు, ఏంటి నువ్వు? లే, అలాగే పైకి లేయాలి, సపోర్ట్ లేకుండా. లేయి మరి, లే, బాగా లే.
ఓకే, పడిపోతున్నా పడిపోతున్నా.
Very good.
ఇది కాదు, ఈ విధంగా ఇట్లా ఉయ్యాల స్టాప్ అవుతేనే నాకు భయం లేదు.
మళ్ళీ మళ్ళీ స్టాప్లోనే ఉంటుంది, నేను పట్టుకుంటాను. జాగ్రత్త, తగులుతుంది. వే తగిలించుకుంటానన్నా. ఓకే, ఇంకా చాలులే, ఇంకా చాలులే.
ఇంత బాగా ఎక్సర్సైజ్ చేయొచ్చు ఈ విధంగా ఈ విధంగా. ఇప్పుడు
కాలు జారిపోతే పడతావు.
మా బ్రేక్, అమ్మ బ్రేకులు.
స్టంట్స్ ఏమో కానీ అమ్మో నాకు తన్నేలా ఉన్నావు.
ఇటు పడుకునేయచ్చు కిందకి.
బాయ్ చెప్పు.
బాయ్.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు, కోతి వేషాలు.
ఏ కోతికి తినద్దు.
మా బేబీ గుడ్ గర్ల్, అల్లరి పనులు చేయదు, డీసెంట్ బేబీ, డీసెంట్. ఇక్కడ ఉన్నాడు పులిరాజా. పులిరాజా నాన్న నువ్వు?
ఎస్
పాప చూడు ఎంత డీసెంట్ కామ్గా ఉంటుంది.
మమ్మీ, ఇక్కడ ఈ మంచం లేదంటే
నీలాగా అల్లరి చేయదు బేబీ, డీసెంట్ గర్ల్.
నేను
నిన్ను మేనేజ్ చేయడం కష్టంగా ఉంది నాన్న. పాప చూడు కదమ్మా, బుజ్జి పాప ఇది. బుజ్జి పాపనా నువ్వు? చూడు ఒకసారి, బుజ్జి పాపనా? అల్లరి చేయవా నువ్వు? అల్లరి చేయవా? ఎందుకని? మమ్మీ చూసుకోలేదనా? Good girl. అన్నయ్య చూడు ఏం చేస్తున్నాడు. వాడు చిన్నప్పటి నుంచి అంతే, మా అల్లరోడు అంతే వాడు. ఇప్పుడు నువ్వు 20 minutes ఉయ్యాలు ఊగావు, నెక్స్ట్ పాపకి ఇవ్వచ్చు కదా, చెప్పు. పాపకు 20 minutes ఇవ్వాలి నాన్న,
లే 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 1 hour
please. అవును,
1 hour ఇవ్వండి, 1 అవర్ మీరే
పాపకి ఇవ్వు, కాసేపు ఇవ్వు.
నాది అమ్మ.
సరే కిందికి వెళ్దాం బేబీ మనం, వాడు ఒక్కడే ఊగాలి.
కోట్లు పిలుస్తాము.
కోతులు వస్తాయి, మనం కిందికి వెళ్ళిపోదాం, వాడే వచ్చేస్తాడు.
నేను డోర్లు వేసుకుని వస్తే ఇవన్నీ వేసుకున్నాను.
సరే వేసుకొని ఉండు, మేము వెళ్తాం, ఓకేనా?
మేము మళ్ళీ బయటకు వెళ్తామా?
వద్దు
సరే పాపకి కాసేపు నాన్న
ప్లీజ్, కొంచెం
ప్లీజ్, 5 minutes చాలు. అది ఒక్కసారి ట్రై చేయాలి కదా, నువ్వు ఒకసారి కూడా ఇవ్వలే. సరే ఇంకొకటి వేస్తా పట్టు మా నీకు ఉయ్యాల.
ఇంకా నాకు ఇస్తావా?
ఇప్పుడే కదా ఇచ్చావు. బేబీ 20 minutes ఊగిన తర్వాత ఇస్తుంది.
Half hour, half an hour, 5 minutes తాత వస్తే తప్పు.
తాత వచ్చి నుంచి ఆడుకుంటాం.
ఏంటి
అంతసేపు నేను బోర్ కొడతా కూర్చొని ఉండాలా లేదా?
అయితే ఈరోజు నాకు ఫ్రిడ్జ్ క్లీనింగ్ పని ఉంది. సో ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేయాలి. బేబీ ఐస్ తినకు, తినకూడదు అది, వద్దు ప్లీజ్, క్లోజ్ చేసి. ఇంకా ఫ్రిడ్జ్ మొత్తం కూడా క్లీన్ చేయాలి కాబట్టి లంచ్ చాలా తక్కువగా తొందరగా అయిపోయేలాగా చేసుకోవాలి. ఆకుకూర అయితే తీసి పెట్టాను. ఈ కూరతోటి ఫ్రై చేస్తా సింపుల్గా. పల్లీ పొడి వేస్తే మనం రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. పల్లీ పొడితోటి చేస్తానన్నమాట. సో చాలా టేస్టీగా ఉంటుందండి. 4 కట్టలు ఉన్నాయండి. కోయ తోటకూర అంటారు, చిర్రాకు అంటారు. 2 కట్టలతోటి నేను ఈరోజు ఫ్రై చేయబోతున్నా. సో ఫస్ట్ అయితే ఇలా కాడల వరకు ఒలిచిపెట్టుకోవాలి. డస్ట్ అయితే ఎక్కువ ఉంది చూడండి, ఫుల్ డస్ట్ ఉంది. సో నీట్గా ఒలిచేసి 2-3 టైమ్స్ క్లీన్ చేసి చూపిస్తాను. క్లీనింగ్ అయితే చాలా లాంగ్ ప్రాసెస్ అండి. డస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి మట్టి ఎక్కువ ఉంది. 2-3 టైమ్స్ అంటే ఇంకా ఎక్కువే క్లీన్ చేయాల్సి వస్తుంది. అయిపోయినాక చూపిస్తాను. మా పవన్ మ్యాంగోస్ తెచ్చాడు.
అది పోయినా వెనక పగిలి పగలు కొడిపేసినాయంట.
ఇదిగో చూడండి, చాలా బాగుంది. నేను ఈ సమ్మర్లో ఈ ఇయర్ ఫస్ట్ తింటున్న మ్యాంగో ఇది. ఇది వచ్చేసి చిలక కొట్టిందంట, చిలక కొరికిన పండు కదా పవన్. మా పవన్ తీసుకొచ్చాడు పిల్లల కోసం అని చెప్పి. చూడు ఇంకా ఉన్నాయా? లంచ్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇక్కడ మ్యాంగోస్ చూడండి, ఇవి మా మామయ్య తీసుకొచ్చారనమాట. కొన్ని పండినవి ఉన్నాయి, కొన్ని దోరగా ఉన్నాయన్నమాట. 2 డేస్లో పండిపోతాయి. ఆహా, స్మెల్ అయితే అద్దరిపోతుంది, మంచి వాసన వస్తుంది. ఇక్కడ స్మెల్కే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి, చాలా తీయగా బాగున్నాయి అన్నమాట. ఇంకా వెంటనే అయితే ఒక పండు అయితే నేను తినేసాను. నాకు ఫుల్ ఇంకా స్మెల్కి క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి అన్నీ మిక్స్డ్ అండి. ఇందులో శనగలు, వైట్ శనగలు, అలాగే బ్రౌన్ శనగలు, బఠానీలు అన్నీ కలిపి ఉంటాయి. నేను డీమార్ట్లో తీసుకున్న ప్యాకెట్. ఇవి తిరుపతిలో బాయిల్ చేసుకుందాం అని చెప్పి నానబెట్టి పెట్టాను. అనుకోకుండా ఊరికైతే వచ్చేసాను. అవన్నీ కూడా వాటర్ తీసేసి ఇక్కడికి ఊరికి తీసుకొచ్చాను అనమాట. అవి 3 to 4 whistles పెట్టి కుక్ చేశాను. వాటిని ఇప్పుడు మంచిగా పోపు వేస్తున్నాను. ఇలా పోపు వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. సో నాకైతే చాలా ఇష్టం. బ్రేక్ఫాస్ట్కి అయితే మంచి ప్రోటీన్ అనమాట. ఎవరైనా తినాలి అనుకున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ లైట్గా తినాలి, హెవీగా అనిపించాలి అనుకుంటే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఇంకా ఉడకబెట్టేసి అందులో వాటర్ అంతా పక్కన తీసేసి పెట్టేశాను. ఇప్పుడైతే సింపుల్గా పోపు వేస్తున్నాను. ఫస్ట్ ప్యాన్ పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నా దగ్గర బటర్తో అయితే చాలా బాగుంటుందండి. అయితే ఇక్కడ బటర్ లేదు, నేనైతే ఆయిల్తోనే చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేస్తే ఫ్లేవర్ అద్దరిపోతుందండి. పచ్చి కరివేపాకు కూడా వేసాను. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసి మంచిగా ఫ్రై చేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం కలర్ఫుల్గా బాగుంటుంది కదా. సో కొంచెం పసుపు కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకొని ఉడకబెట్టుకున్న గుగ్గుళ్ళు అన్నీ కూడా వేసేసి ఒక 2 నిమిషాలు వేడి మీద మంచిగా ఫ్రై చేయాలి. అలా ఒకసారి ఫ్రై చేస్తే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పోపు వాటికి బాగా పడుతుందన్నమాట. అలా ఫ్రై చేసుకోవాలి. మనము ఈ గుగ్గుళ్ళు ఉడకబెట్టేటప్పుడే కొంచెం అందులో సాల్ట్ కూడా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంక ఇవన్నీ ఉడకబెట్టినవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇంకా ఇవి కూడా మంచిగా ఉడికితే స్మెల్ భలే వస్తుందన్నమాట. ఒకసారి ఇవి సరిగ్గా ఉడికాయా లేదా అనేది కొన్ని నోట్లో వేసుకొని చెక్ చేస్తున్నాను. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది, చాలా చాలా బాగుంది. ఇంకా తర్వాత నేను ఉడకబెట్టిన గుగ్గిళ్ళన్నీ కూడా పోపులో వేసేసి ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసేసాను. అద్దరిపోయిందండి. సో మనం ఫ్రైలో కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నాకైతే ఇదే ఫుల్ అయిపోయింది అనమాట. చాలా బాగా నచ్చింది బ్రేక్ఫాస్ట్గా, ఫుల్ ఎంజాయ్ చేశాను. సో హై ప్రోటీన్ అండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్, చాలా బాగుంటుంది. ఇంకా అవన్నీ ఫ్రై చేసేసిన తర్వాత నేను ఇక్కడ మ్యాంగో చట్నీకి కూడా రెడీ చేస్తున్నాను. తర్వాత ఆకుకూర ఒలిచి పెట్టాను కదా, సో అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక్క మ్యాంగో తోటి మ్యాంగో చట్నీ చేసుకుందాము. ఫస్ట్ అయితే నేను అనుకున్నాను ఆకుకూర ఫ్రై చేసి రసం చేద్దాము అనుకున్నాను. తర్వాత ఇంకా మ్యాంగోస్ ఉన్నాయని చెప్పి నాకు చాలా ఇష్టం అండి మ్యాంగో చట్నీ, ఇంకా చట్నీ చేద్దామని చెప్పేసి ఫస్ట్ స్కిన్ పీల్ చేసేసి అంతా కూడా తురిమి పెడుతున్నాను. నేను మ్యాంగో చట్నీ ఎప్పుడైనా సరే ఇలా తురిమి ఈజీ వేలో చేసేస్తానండి, నాకు బాగా ఇష్టము. మనకు వర్క్ కూడా చాలా తక్కువ అయిపోతుంది. ఇంక ఈ లోపే మా మామ ఫ్రెష్ అయ్యి వచ్చారనమాట. ఇంకా ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టిన ఈ గుగ్గిళ్ళన్నీ కూడా ఆయనకి ఇచ్చేసాను అనమాట. తింటున్నారు టీవీ చూస్తూ. ఇంకా మా పాప ఇద్దరు కూడా కూర్చొని ఆడుకుంటూ ఉన్నారనమాట. మా బాబు ఏదో మొబైల్లో చూస్తున్నాడు. ఇంకా తర్వాత ఇక్కడ మ్యాంగో అయితే తురిమి పెట్టేశాను. అందులోకి వెల్లుల్లి కూడా దంచి పెట్టాను, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేశానండి. ఇంకా పోపు వేసేసాను. ఒక ప్యాన్ తీసుకొని 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర, ఆనియన్స్, వెల్లుల్లి అన్నీ కూడా ఫ్రై చేసేసి కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత తురిమి పెట్టుకున్న మ్యాంగో తురుము కూడా వేసేస్తే మ్యాంగో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అబ్బా, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. పుల్ల పుల్లగా కారంగా భలే ఉందన్నమాట. ఇంకా తర్వాత ఆకుకూర ఫ్రై చేద్దామా అనుకుంటే ఇక్కడ పల్లీలు లేవండి ఇంట్లో. ఇంకా దానికోసమని ఇంట్లో వేరుశెనగకాయలు ఉంటే అవన్నీ ఒలుస్తా కూర్చున్నాను. ఇంక ఇద్దరం, నేను మా మామయ్య ఇద్దరం కూర్చొని కాయలన్నీ కూడా ఒలుస్తున్నాము. వెంట వెంటనే ఇంకా వెంటనే కర్రీ చేయాలి కదా, ఇంకా టీవీ చూస్తూ కొన్ని ఒలుస్తున్నాము. ఇవి ఒలిచి వాటిని రెడీ చేసి ఇంకా తర్వాత తాలింపు అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. రైస్ కూడా ఆల్రెడీ ఆన్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఫ్రై చేయడానికి కావాల్సింది పొడి అండి. పొడి చేసుకోవడానికి కొన్ని సరిపడా పల్లీలు తీసుకొని, ఇంకా వలచాల్సినవి చాలా ఉన్నాయి, బట్ ప్రజెంట్ మనం కర్రీకి కావాల్సినవి రెడీ చేసుకొని పొడి అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ప్యాన్ తీసేసుకొని ఫస్ట్ పల్లీలు వేగించేసుకోవాలి. అందులోనే ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత పల్లీలు, ఎండుమిర్చి, తర్వాత కొంచెం ఉప్పు, వెల్లుల్లి వేసేసి మంచిగా మిక్సీ పట్టేస్తే పొడి టేస్ట్ అద్దరిపోతుందండి. ఇంకా తర్వాత నేను కొంచెం ప్యాన్ పెట్టేసి కొంచెం 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, తర్వాత కొంచెం ఆనియన్స్ కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసిన తర్వాత అందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న ఆకుకూర వేసేసి మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా పొడి కూడా రెడీ అయిపోయింది. పొడి కూడా మిక్స్ చేసేసి ఇంకా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇదండి మా సింపుల్ వ్లాగ్. ఇది ఆల్ అబౌట్ Friday vlog అండి. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.